భగవద్గీత సాక్షాత్తు కృష్ణ భగవానుడే కురుక్షేత్ర భూమి ఎందు అర్జునునకు బోధించినటువంటి సమస్త ఉపనిషత్ సారాంశము అన్ని ఉపనిషత్తుల యొక్క సారము భగవద్గీత ఎందే ఉన్నది సాక్షాత్తు ఈశ్వరుడైనటువంటి కృష్ణుడే జగద్గురువుగా నిలబడి వసుదేవసుతం దేవం తంసచాండూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం జగద్గురువైనటువంటి కృష్ణుడు జగద్గురువైనటువంటి కృష్ణుడు అంటే ఆయన జగత్తును ఉద్దేశించి చెప్పలేదుగా భగవద్గీత మరి జగద్గురు అని ఎందుకు కీర్తింపబడ్డాడు అంటే ఒక దేశము ఒక కాలమునకు కట్టుబడేది కాకుండా ఆయన చేసినటువంటి బోధ ఏదైతే ఉందో అది యుగములు దాటిపోయినా సరే తరించాలనుకునే వాళ్ళందరూ ఎక్కవలసినటువంటి సోపానములనన్నింటినీ కృష్ణ పరమాత్మ గురువుగా కూర్చుని ఆ రోజు చేసినటువంటి బోధ అర్జునుణ్ణి మిషగా పెట్టుకుని చెప్పినప్పటికీ అది జగత్తులో ఉన్న ఎవ్వరికి ఏ ప్రాంతంలో ఉన్నవారైనా ఏ కాలమునందున్నవారైనా అన్వయించుకుని దాన్ని ఆదర్శంగా ఆచరణాత్మకంగా స్వీకరించిన వారందరూ భగవద్గీత వలన మోక్షప్రాప్తిని పొందగలరు కనుక ఆయన జగద్గురువుగా నిలబడ్డారు తరువాతి కాలంలో వచ్చిన జగద్గురు శబ్దానికి అర్థం కూడా అది అందుకని కృష్ణం వందే జగద్గురుం అటువంటి మహానుభావుడు ఆ భగవద్గీతని బోధ చేసి ఉన్నారు అయితే చిత్రమైనటువంటి విషయం అర్జునుడితో కృష్ణ భగవానుడికి చాలా కాలం నుంచి సాన్నిహిత్యం ఉంది కానీ ఆయన భగవద్గీత బోధ చేయలేదు కురుక్షేత్ర యుద్ధ భూమి ఎందు మాత్రమే బోధ చేశారు అసలు విచిత్రం ఏమిటంటే సనాతన ధర్మంలో అత్యంత ప్రముఖమైనటువంటివి ఏ ఉన్నాయో అవన్నీ కూడా కేవలం ఒక్క వ్యక్తికి మాత్రమే చెప్పబడ్డాయి అనేక మందిని కూర్చోపెట్టి చెప్పినవి కౌ ఏవేవి చాలా గొప్పవని మనం అనుకుంటామో అవన్నీ ఒక్కరికే చెప్పారు శ్రీరామాయణంలో సంక్షేప రామాయణాన్ని నారద మహర్షి వాల్మీకి ఒక్కరికే చెప్పారు అలాగే ఆదిత్య హృదయాన్ని అగస్త్య మహర్షి రామచంద్రమూర్తికి ఒక్కరికే యుద్ధభూమిలో చెప్పారు భాగవతాన్ని పరీక్షిత్తుకి ఒక్కడికే శుఖబ్రహ్మ చెప్పారు భగవద్గీతని కురుక్షేత్ర సంగ్రామ భూమి ఎందు అర్జునుడికి ఒక్కడికే కృష్ణ పరమాత్మ బోధ చేశారు అది సరి అయినటువంటి సమయం ఆసన్నమైంది అనుకునేంత వరకు ఆయన బోధ చేయలేదు ఇప్పుడు అర్జునుడు వినడానికి తగిన సమయాన్ని పొంది ఉన్నాడు అని ఆయన అనుకున్నప్పుడు మాత్రమే ఆ బోధ చేశారు ఆ చేయబడినటువంటి బోధ ఏదో కాకతాళీయంగా నాలుగు మాటలు చెప్పినట్లుగా ఉండదు అసలు భగవద్గీత యొక్క ఆవిర్భావమే అంత గంభీరంగా ఉంటుంది అసలు దాని ప్రారంభమే ఒక యోగంతో అర్జున విషాద యోగంతో ప్రారంభమైంది అటువంటి భగవద్గీతని గురించి పెద్దలు ఒక్క శ్లోకంలో దాని యొక్క గొప్పతనాన్ని అంతటినీ చెప్తారు సర్వోపనిషదో గావ దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్ భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అంటారు అది సర్వోపనిషదో గావో ఆవులు ఉపనిషత్తులు ఉపనిషత్తులు ఆవులైతే ఉపనిషత్తులు ఉండేటటువంటి వే ఉండేది వేదముల యొక్క చివర ఉంటాయి బట్ ఇక ఆ పేరు రావడం వెనకాతలే ఒక రహస్యం ఉంది అసలు దాని పేరే ఉపనిషత్ ఉపనిషద్ అన్న మాటకి రెండు అర్థాలు ఒకటి ఉపనయనం అయిన తర్వాత గాయత్రీ మంత్రం చెయ్యడానికి కావలసిన అధికారము సిద్ధించిన తరువాత గురువు దగ్గరగా కూర్చుని బ్రహ్మజ్ఞానమును పొందేటటువంటి అవకాశాన్ని బ్రహ్మచారి పొందితే ఉపనిషద్ పక్కన కూర్చున్నాడు పక్కన కూర్చుని ఉప శబ్దము చేత దగ్గరగా కూర్చుని గురువుగారి దగ్గర వినడానికి కావలసిన యోగ్యతని పొందడం ఉపనిషదే షద్ జీర్ణమవడం నా కానిది జీర్ణము కానిది లోకంలో బ్రహ్మం ఒక్కటే జీర్ణము కానటువంటి బ్రహ్మమునకు దగ్గరగా గురువు గారు తన యొక్క బోధ చేత తీసుకుని వెళ్ళడం కూడా ఉపనిషత్ అందుకే ఉపనిషత్తులన్నీ కూడా గురు శిష్య సంవాదంగా ఉంటాయి తప్ప అవి అనేక మందికి చేసిన బోధలు కౌ యోగ్యుడైనటువంటి శిష్యుడు మాత్రమే గురువు గారి దగ్గర నేర్చుకుంటాడు ఆ యోగ్యత శిష్యుడు పొందాడు అని నిర్ధారించవలసింది లోకంలో ఇంకెవ్వరూ కాదు అది ఒక్క గురువుకు మాత్రమే ఉన్న అధికారం ఇతను ఈ స్థితిని పొంది ఉన్నాడు ఇప్పుడు నేను బోధ చెయ్యవచ్చు అని గురువు ఎప్పుడు నమ్ముతాడో అప్పుడు మాత్రమే ఉపనిషత్ సారాంశమును బోధ చేస్తారు లేదా అసలు ఉపనిషత్తుని బోధ చేస్తారు అటువంటిది సమస్త ఉపనిషత్తుల సారమైనటువంటి భగవద్గీతని బోధ చేయడానికి ఏదో యోగ్యతని చూడవలసి ఉంటుంది కృష్ణ పరమాత్మ అంతేకాని ఏ యోగ్యత యోగ్యతలు లేకుండా ఇక్కడ ఏదో అడిగాడు ఇక్కడ చెప్పేస్తే బాగుంటుందని చెప్పింది కాదు యుద్ధభూమిలో అందుకే అది ఇంకొకరికి వినపడదు కూడా ఒక్క అర్జునుడికే వినపడుతుంది అది సర్వోపనిషదో గావో ఆ ఆవులు ఉపనిషత్తులు ఉపనిషత్తులన్నీ ఆవులుగా వచ్చి నిలబడితే దోగ్ధ గోపాల నందన నందన అన్న శబ్దం కొడుక్కి వేస్తారు సాధారణంగా కొడుక్కి వేసే శబ్దం నందన యశోదానందన దేవకీనందన అలా ఎవరికి నందనుడైతే వారికి ఆయన నందనుడు అంటే ఆనందమునిచ్చువాడు గోపాలనందన అంటే తండ్రి శబ్దము చేత చెప్పబడిన వాడు కాడు గోపాలురందరికీ ఆనందమునిచ్చేవాడు ఎవరా గోపాలురు అంటే ఆయన జన్మించినప్పుడు అంత సౌలభ్యంతో వచ్చింది కృష్ణావతారం పుట్టినప్పుడు మాత్రం ఏదో ఎవ్వరికీ అందుబాటులో లేనటువంటి స్థితిలో జన్మించిన వాడు కాడు అందరికీ అందుబాటులో ఉండడానికి ఎంతగా ఆచారనిష్ట తెలియని వాళ్ళు ఉంటారో అటువంటి వారి మధ్య పుట్టాడు తలకడిగితే మొలకడగరు మొలకడిగితే తలకడగరు అంత ఆచారం తెలియనటువంటి గోపాల బాలుర మధ్య జన్మించాడు అందుకే ఏ పాములు ఇరుగక ఏ పారుమీటికి పశులకాపరి ఇంట పాము కలిగి ఏ కర్మయునులేక వెలయనొక్కడికిని జాతకర్మంబులు సంభవించి ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రవనిరిగి ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుంది ఏ చదువులనైన ఇట్టిదనరాని అర్థమవయవములందు అందముంది అని ఆ కృష్ణ పరమాత్మ యొక్క జన్మ విశేషం గురించి భాగవతంలో అంటారు అందరికీ అందుబాటులో ఉండేటటువంటి గోపాల బాలుడిగా గోపాల బాలుర మధ్య జన్మించాడు వాళ్ళతో కలిసి ఆడుకున్నాడు వాళ్ళతో కలిసి తిరిగాడు నిజానికి వచ్చినటువంటి గోపాలురందరూ కూడా మహర్షులు మహర్షులందరూ గోపాల బాలురుగా వచ్చారు కాబట్టి దోగ్ధ గోపాలనందన పాలు పిండేటటువంటి వాడు కృష్ణ పరమాత్మ ఆ పాలు పిండడానికి దేంట్లోంచి ఆ పాలొస్తాయో ఆవులు ఉపనిషత్తులు ఉపనిషత్తులు బ్రహ్మమును ప్రతిపాదన చేస్తాయి ఉపనిషత్తుల యొక్క సారాంశమును చెప్పాలన్నా ఉపనిషత్ చెప్పాలన్నా తాను ఒక స్థాయిని చేరుకున్నవాడైతే తప్ప చెప్పడానికి అర్హతని పొందడు కృష్ణ పరమాత్మ జగదాచార్యుడు అసలు ఆ మాటకు వస్తే ప్రతిపాదింపబడవలసినటువంటి బ్రహ్మము ఏది ఉన్నదో అది తానే అయ్యున్నవాడు బ్రహ్మమును ఎరుగుట చేత తాను బ్రహ్మమవుతాడు ఎవరైనా బ్రహ్మవిద్ బ్రహ్మ భవతి అని కానీ ఆయన బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి కాడు ఆయన స్వయముగా బ్రహ్మము పరమేశ్వరుడు అటువంటి కృష్ణుడే ఆచార్యుడయ్యాడు గురువుకి బ్రహ్మమునకు తేడా చెప్పడం సనాతన ధర్మంలో ఉండదు బ్రహ్మ గురుర్ విష్ణుహో గురుర్దేవో మహేశ్వర గురుసాక్షాత్తర బ్రహ్మ తస్మై శ్రీ గురవై నవ అటువంటి గురువయ్యాడు కాబట్టి సర్వోపనిషదోగావో దోగ్ధా గోపాలనందన ఏ శిష్యుడి యొక్క స్థాయిని బట్టి ఎలా మాట్లాడాలో ఎలా చెప్పాలో బాగా తెలుసున్నటువంటి కృష్ణ పరమాత్మ గురువుగా ఆ పాలు ఉపనిషత్తుల యొక్క పాలు పిండేవాడిగా అంటే సమస్త ఉపనిషత్తుల యొక్క సారమైన భగవద్గీతని బోధ చేసేటటువంటి వాడిగా ఆయన నిలబడ్డాడు